పాదాలు మొక్కి గౌరవించాల్సిన స్వామీజీలను చంద్రబాబు ఏలుబడిలో మెడలు పెట్టి గెంటేశారని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తీవ్ర ఆవేదన అయితే వ్యక్తం చేశారు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత తిరుపతిలో muntaj hotel నిర్మాణానికి అనుమతులు ఇచ్చిన సంగతి తెలిసిందే. వందలాది మంది స్వామీజీలు ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా తిరుమలలో శ్రీవారి ఆలయం ఎదుట నిరసన చేపట్టారు. స్వామీజీలను పోలీసులు అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్కి తరలించారు. ఈ విషయమై టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ తిరుమలలో సాధువులపై అమానుషంగా ప్రవర్తించారని ధ్వజమెత్తారు. ప్రభుత్వం హిందూ ధర్మ వ్యతిరేక విధానాల్ని అవలంబిస్తుండడంతో సాధువులు తిరుగుబాటు బావుట ఎగరవేశారని ఆయన అన్నారు. సహజంగా సాధువుల పాదాల్ని మొక్కుతామన్నారు. కానీ తిరుమలలో సోమవారం స్వామీజీల మెడలు పట్టుకుని గెంటేశారని ఆవేదన వ్యక్తం చేశారు. హిందూ ధర్మాన్ని కాపాడాలని నినదించిన స్వామీజీలపై కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులకు దిగిందని ఆయన ఆరోపించారు. పనికి మాలిన వ్యాన్లలో సాధువుల్ని ఎక్కించి అడవుల్లో భాకరాపేట పోలీస్ స్టేషన్కు తరలిస్తారా అని ఆయన ప్రశ్నించారు. రెండు వేల సంవత్సరాల చరిత్ర ఉన్న తిరుమలలో సాధువుల తిరుగుబాటు ఇదే తొలిసారి అని ఆయన విమర్శించారు. మత కల్లోల ప్రాంతంలో కూడా ప్రమాదకరమైన పరిస్థితుల్లోనూ ఇలా వ్యవహరించలేదని ఆయన చెప్పుకొచ్చారు. హిందూ ధర్మం పరిరక్షిస్తామంటూ గొప్పలు చెప్పుకునే కూటమి సర్కార్ సాధువులపై ఇదేనా మీ వైఖరి అని ఆయన నిలదీశారు. గతంలో muntaj hotel నిర్మాణాన్ని తిరుపతిలో జరగనివ్వమని చెప్పిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇప్పుడు మాట మార్చారని ఆయన అన్నారు. వెంకటేశ్వర స్వామికి తమ గోడు చెప్పుకోవడానికి తిరుమలకు వెళ్లిన స్వామీజీల పట్ల ఇంత దారుణంగా వ్యవహరిస్తారా అని భూమన ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజకీయ నాయకులతో వ్యవహరించిన విధంగా సాధువులతో కూడా వ్యవహరిస్తారా అని ఆయన ప్రశ్నించారు. తిరుమలలో స్వామీజీలపై పోలీసుల అనుచిత వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. సాధువులపై చేయి చేసుకోవడం చంద్రబాబు పాలనలోనే జరిగిందని భూమన ఆరోపించారు. సాధువులకు విజ్ఞప్తి చేస్తున్న కూటమి ప్రభుత్వం పాలనలో ఇన్ని దారుణాలు జరుగుతున్నాయన్నారు. ఇలా చేయడం హిందూ ధర్మం పరిరక్షించడమా అని ఆయన ప్రశ్నించారు. అలిపిరి వద్దే స్వామీజీలు సాధువులకు నచ్చజెప్పి నియంత్రించాల్సిన వారిని తిరుమలలో ఇలా దారుణంగా వ్యవహరిస్తారా అని మండిపడ్డారు. తిరుమలలో మద్యం సేవించి ఒక తాగుబోతు శ్రీవారి ఆలయం ముందు అసభ్యంగా ప్రవర్తిస్తే ఏం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. తాగుబోతు తిరుమలలో వీరంగం చేస్తే దిక్కు లేదని ఆయన విమర్శించారు. కూటమి నేతల సేవల్లో టీటీడీ అధికారులు తరిస్తున్నారని ఆయన మండిపడ్డారు.